Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రిని. ఈరోజు చేయబోతున్నాము కలర్ రైస్. అలాగే కలర్ రైస్ అంటారండి దీన్ని, పలావు అంటారు, పలావ్ అంటారండి దీన్ని. దీనికి కావాల్సిన ingrdiants చూసేద్దామా? కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు kotiimera, కొద్దిగా అల్లము, రెండు తెల్లవాయలు తీసుకోండి. ఇలాగ మిక్సీలోకి కొతిమీర, అల్లము, తెల్లవాయి వేసి గ్రైండ్ చేద్దాము. ఇలాగ గ్రైండ్ మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందామండి. ఆయిల్ తీసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి బాగా కాగిన తర్వాత నేను ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా తీసుకుంటున్నాను. బాగా వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ పట్టుకున్న మసాలాను మొత్తము వేసి బాగా వేయించుకోండి. బాగా వేయించుకున్న తర్వాత అలాగ వేగాలి. వేగిందంటే మనకు అప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇలాగ బాగా వేగుతుంది చూడు. ఇప్పుడు మనం దాంట్లోకి వాటర్ తీసుకుందాం. ఒక గ్లాస్కి ఒకటిన్నర వాటరు. నేను సోనా మసూరి రైస్ తీసుకుంటున్నాను. నేను రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్కి అయితే మీరు ఒకటిన్నర వాటర్ తీసుకోండి. కొద్ది ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బియ్యం అండి ఇవి వేసుకుంటున్నాను. ఒక్క విజిల్ చాలండి, రైస్ ఉడికిపోతుంది. ఒక్క విజిల్ పెట్టండి. అలా ఒక విజిల్కి ఎంత బాగా వచ్చేసింది చూడండి ఒకసారి. నేను ఒక విజిల్ అలాగా విజిల్ తీస్తున్నాను గాలి. అలాగ చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చూడండి ఎంత బాగుందో. అలాగా ఒక విజిల్ చాలండి, ఎక్కువ పెట్టద్దండి, మరీ ముద్ద అయిపోతుంది, అడుగంటిపోతుంది కూడా. ఎందుకంటే ఒకటికి ఒకటిన్నరే పోసినాం కాబట్టి. ఎంత పొడి పొడిగా ఎంత ఎంత బాగా కలర్ఫుల్గా కనబడుతుంది చూడండి. మీకు నచ్చినట్టయితే అండి మీరు గరం మసాలా వేసుకోవచ్చు, ధనియాల పొడి వేసుకోవచ్చు. కానీ నేను వెయ్యను, ఇలాగే బాగుంటుందండి రైస్. చికెన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత పొడి పొడిగా ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుంది కదా కలర్ రైస్ అండ్ పలావు. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel friends.